మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాలు. గుడ్ మార్నింగ్ అండి. మరి ఒక నూతన దినాన్ని ప్రభు మన జీవితంలో అనుగ్రహించాడు, సజీవ లెక్క లెక్కించాడు. ఆయన కృపను బట్టి మరొక దినాన్ని చూడడానికి దేవుడు సహాయం దయచేశాడు. అయితే రోజువారీ పనులు మన ఇంట్లో మనము ముగించుకున్నాక పనులకు వెళ్ళేటువంటి వారు పనులకి, స్కూల్స్కి వెళ్ళేటువంటి వారు స్కూళ్ళకి, కాలేజీలకి, ఫ్యాక్టరీలకి, కూలీ పనులకి, ఆఫీసులకి ఇలా మనం బయలుదేరతాం. మన పనులను దినములో ఉదయకాల సమయం నుంచి ప్రారంభిస్తాం. తిరిగి మరలా సాయంకాలమో మధ్యాహ్నమో రాత్రో ఇంటికి మనం వస్తాం. ఇంట్లో నుంచి కాలు బయట సజీవంగా పెట్టిన తర్వాత మరలా తిరిగి ఇంటికి వచ్చేంత వరకు సజీవంగా వస్తాడా చనిపోయి వస్తాడా తెలియనటువంటి కడు కఠినమైన దినాల్లో బ్రతుకుతున్నాం. బస్సు యాక్సిడెంట్స్ చూస్తున్నాం, ట్రైన్ యాక్సిడెంట్స్ చూస్తున్నాం, ఏరోప్లేన్స్ కూడా పడిపోవడాన్ని మనం చూస్తున్నాం. ఇలా ఎక్కడ కూడా మానవునికి భద్రత అనేది లేదు. ఇలాంటి దినాల్లో మనము మన యొక్క పనులను క్షేమంగా వెళ్ళి తిరిగి మరలా క్షేమంగా ఇంటికి రావాలంటే ప్రభు యొక్క భద్రత మనకి చాలా ప్రాముఖ్యం. ఆయన భద్రత గురించి తెలియపరిచేటువంటి నూట ఇరవై ఒకటవ కీర్తన దయచేసి చదివి మీరు ప్రార్థన చేసుకొని బయలుదేరాలని నేను మిమ్మల్ని ప్రేమపూర్వకంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే నూట ఇరవై ఒకటవ కీర్తనలో దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత, దేవుని యొక్క సంరక్షణ మనకి స్పష్టంగా కనపడుతుంది. అంత మాత్రమే కాదు, చివరి వచనంలో నీ రాకపోకల యందు నీ ప్రభువైన యెహోవా నిన్ను కాపాడును అనేటువంటి మాటను కూడా మనం బైబిల్లో చూస్తాం. కాబట్టి ప్రియులరా, మీ పనులకు, మీ ప్రయాసములకు, మీ ప్రయత్నములకు, మీ ప్రణాళికలకు ముందుగా మీరు తప్పక ఈ నూట ఇరవై ఒకటో కీర్తన దయచేసి చదువుకొని ప్రార్థన చేసుకొని అప్పుడు మీరు బయలుదేరండి. తప్పక ప్రభు యొక్క కాపుదల, ప్రభు యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉంటది.